నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మనకు టిఫిన్ వచ్చేసేసరికి డబల్ ఎగ్ దోశ, ఇది వచ్చేసి నెయ్యి దోశ, అలాగే దీంట్లోకి వచ్చేసి పూరి, ఇదైతే ఎర్రకారం అన్నమాట, పచ్చడి. అలాగే దోశల్లోకి అయితే మనం శనగ్గింజల చట్నీ అయితే చేసుకోవడం జరిగింది. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ఫస్ట్ అయితే పూరి తిందాము. దీంట్లోకి అయితే పచ్చడి అయితే ఇచ్చినారు. పూరి అయితే సూపర్గా ఉంది. ఇప్పుడైతే నెయ్యి దోశ తిందాము. రేయ్ సౌండ్ తగ్గి, ఓకేనా? అలాగే ఫ్రెండ్స్, ఇలా దగ్గరికి వచ్చి చూడండి, డబుల్ ఎగ్ దోశ పొగలు వచ్చాయి అన్నమాట. తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. దోశ కూడా చూడండి, బాగా లావుగా అయితే వేసుకున్నాను. నిజంగా అయితే దోశ అదిరిపోయింది, గుడ్డు దోశ. ఓకే ఫ్రెండ్స్, ఎంతమందికి ఎగ్ దోశ ఇష్టమో, అందులోనూ డబల్ ఎగ్ దోశ ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేసేయండి. Okay friends, bye bye.